Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం శ్రీ హరనాథుని లీలాతత్వం. రచన పూజ్యశ్రీ మణిగారు. సర్వశక్తిమయుడైన శ్రీ హరనాథునికి అసాధ్యమైంది ఏదీ లేదు. ఆయన ప్రదర్శింపలేని లీలలు లేవు. కానీ అట్టి లీలాఘట్టములకు కర్తృత్వమును శ్రీ హరనాథుడు తన పైన ఎన్నడూ ఉంచుకోలేదు. ఇదంతా శ్రీకృష్ణుని ఆట, నాకేమీ సంబంధము లేదు అని సర్వదా చెప్పుచుండెడివాడు. మనకు విశ్వాసము కలిగించుటకు గాను శ్రీకృష్ణుడు ఈ విధముగా ఆడుచున్నాడు అనియు చెప్పుచుండెడివాడు. దేవతలు, దివ్యపురుషులు మున్నగవారు వివిధ ఉన్నత లోకముల నుండి వచ్చి శ్రీహరనాథుని చుట్టూ గుమికూడి ఆయన ఆజ్ఞలకై వేచియుండుట గమనించిన శ్రీహరిని ప్రాణప్రదముగా సేవించుకున్న భక్తులు కాంచుట అద్భుతము. పరమదయాళుడగు శ్రీహరనాథుడు తన భక్తుల ఆర్తి వినినతోడనే వారిని తీవ్ర పరీక్షలతో బాధించకుండా వారికి శుభములు కలుగచేయును. ఆయన దివ్యేచ్ఛ వలన పామరులు కూడా దివ్యశక్తిని పొందుచుండిరి వారు. కేవలము లీలలు చూపుట వలన జీవులకు మోక్షము చేకూరదని ప్రభు అనేక మార్లు అనేక విధములుగా చాటియున్నారు. కానీ మోక్షము కోరే వాళ్లకు విశ్వాసము అవసరము. అట్టి విశ్వాసానికి ప్రభువు సదా మన చెంతనే ఉన్నాడు అను భావము చాలా అవసరము. ఈ భావమును కలుగజేయుటకు లీలలు చాలా తోడ్పడును. కేవలం లీలలు మనలను రక్షింపజాలవు. లీలల వలన కలుగు భక్తి విశ్వాసముల వలన రక్షింపబడి మోక్షమును పొందెదము. ధర్మ జగత్తునందలి కర్మపాశములు దాటుట దుస్సాధ్యము. పురాకృత కర్మఫలమును అనుభవించి తీరవలయును. అది ఎన్నటికీ తప్పదు. కానీ భక్తి విశ్వాసములు కలిగి ఆత్మార్పణ గావించిన భక్తుల పూర్వకర్మలను పరమాత్మ తనపై ఆకర్షించుకొని దాని మూలముగా కర్మ పరిపక్వము చేసి తన భక్తులను రక్షించును. ఇదియే శ్రీహరనాథ అవతార తత్వము. విశ్వాసము వలన ప్రేమ, దాని వలన హృదయ సమర్పణ, హృదయ సమర్పణ వలన కర్మ పరిపాకము, తన్మూలమున ప్రేమానంద సామ్రాజ్యమగు భగవత్ సాన్నిధ్యము కలుగును. నాస్తికులకు లీలల వలన సులువుగా విశ్వాసము, భక్తి, తద్వారా క్రమముగా మోక్షము కలుగుననుట నిర్వివాదము. మోక్షము అనగానేమి? ప్రపంచములో ఎన్ని మతాలు సిద్ధాంతాలు ఉన్నాయో మోక్షము అనే మాటకు అన్ని అర్థములు వ్యాఖ్యలు ఉన్నవి. వాటిని గూర్చి తర్కములకు పూనుకోవడం వృధా కాలయాపనమే కానీ ఇసుమంత ప్రయోజనము కూడా లేదు. తర్కము వలన ఉపన్యాస వేదికలపైన చేతులు బల్లలు పోయేటట్లు బల్లలు గుద్ది భాషణలివ్వడము వలన పండ్లు వంటకాల రుచులు తెలియవు. రుచి అనుభవైక వేద్యము, మాటల వలన తెలియనిది కాదు. అట్టి దివ్యానుభవమును త్వరగా పొందవలనని తపించడం మన విధి. సకల విధ పురుషార్థాలలోనూ ప్రేమ సర్వోత్కృష్టమైన అఖండ ఆనందదాయి అయి నిత్యమై అప్రాకృతమై విరాజిల్లునని శ్రీహరనాథుని వాణి చాటుచున్నది. దీనిని పొందుట మన కర్తవ్యం. భగవంతుని కృపలేనిదే ఈ సర్వోన్నతమైన పురుషార్థము లభించుట దుస్సాధ్యము అని శ్రీహరనాథ తత్వము తెలియపలుకుచున్నది. ఇట్టి ప్రేమస్వరూపుడు శ్రీహరనాథుడు ఈ ప్రేమను తనకి సమర్పింపబడిన హృదయాలకు ప్రసాదిస్తాడు. కేవలం భగవన్నామ స్మరణచే ప్రేమ సామ్రాజ్యమును పొందవచ్చును. ఇతర యోగ తపోసాధనలు అనవసరం. భగవంతుని నామములో అట్టి దివ్యశక్తి కలదు అని అవ్యక్తముగాను, తన నామంలో అనంతమైన అన్ని మహత్తర శక్తులు కలవని వ్యక్తముగాను శ్రీహరనాథుడు అనేక తావుల పలికియున్నాడు. నామమునందలి మధురతను మహత్తును ఇట్టిది అని ఒకరు మరొకరికి చెప్పనలవి కాదు. ఎవరికి వారికే తెలియును. కొంతకాలము స్థిరభావ విశ్వాసములతో నామము స్మరించినచో ఆ మహత్తు గోచరించును. సర్వము అనుభవైక వేద్యము కానీ వేరు మార్గము లేదు. జై కుసుమహర. మరొక అంశముతో తిరిగి మరలా కలుసుకుందాం.